హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను మీ ఆంధ్ర అమ్మాయినే, ఒరిస్సాలో ఉంటున్నాను అనమాట. అలానే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి నేను అదే ఉపయోగపడుతుందేమో అన్నట్టుగా నేను ఈ చిన్న వీడియో చేయడం నచ్చితే ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. అలానే 4000 వాచ్ టైము, 1000 సబ్స్క్రైబర్స్ ఎంత ఈజీగా తెచ్చుకోవచ్చో అన్నట్టుగా నేను ఈ చిన్న వీడియో చేస్తున్నా. ప్లీజ్ నచ్చితే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంత త్వరగా నాకు 4000 వాచ్ టైము, 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి కారణం వచ్చేసి లాస్ట్లో చెప్తాను. అలానే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం, అలానే ఇంకొకటి ఛానల్ మానిటైజేషన్ వరకు వెళ్ళి నా ఛానల్కి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఏంటి అనేసి చిన్న వీడియో చేస్తున్నా. ఏమైందంటే ఫస్ట్లో నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే షార్ట్ వీడియోస్ ద్వారానే నాకు వచ్చేసారు. అమ్మయ్య, షార్ట్ వీడియోస్ ద్వారా 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు కదా అనుకున్నా, కానీ అస్సలు షార్ట్ వీడియోస్ వల్ల ఎంత కూడా నాకు వాచ్ టైం అస్సలు రాలా. ఏం చెయ్యను, సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిన తర్వాత నాకు ఇంకా హ్యాపీ అనిపించింది. అబ్బా సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, నేను ఇంకా ముందు ముందుకి వీడియో చేస్తా అన్నట్టు.
వస్తే ఏమైందిగా
వ్యూస్ ఇప్పుడు మానిటైజేషన్ దాకా వెళ్ళాలంటే ఇప్పుడు మనం టార్గెట్ పెట్టుకోవాల్సింది వ్యూస్ కాదండి, only subscribers and watch time అనమాట. వాచ్ టైము సబ్స్క్రైబర్స్ ఉంటే మానిటైజేషన్ వరకు వెళ్తుంది. అలానే ఈ మానిటైజేషన్ చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్.
చెప్తాను.
కానీ మానిటైజేషన్కి అప్లై చేసుకున్నా, కానీ ఆ తర్వాత ఉన్నది కొన్ని మిస్టేక్ మళ్ళీ అక్కడ వచ్చింది. ఏంటంటే నేను మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు ఏం చేస్తారంటే సినిమా వీడియోస్ అని ఆ వీడియోస్ ఈ వీడియోస్ అన్నీ కూడా మిక్స్డ్ కంటెంట్ మిక్స్డ్ చేసుకుంటూ ఒకే ఛానల్లో పెట్టడం వల్ల అది ఏమవుతుందంటే వ్యూస్ తగ్గుతూ ఉంటాయి అన్నమాట.
అలా ఎప్పుడు
సినిమాలు అవి పెట్టడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనకు మానిటైజేషన్కి అస్సలు సినిమా వీడియోస్ అది సినిమా కానీ సీరియల్ కానీ అస్సలు మానిటైజేషన్ వరకు ఛానల్ వెళ్ళదు. ఒక్కొక్కరికైతే ఛానలే డిలీట్ అయిపోతుంది. నేను కూడా కొన్ని మిస్టేక్ చేశానులేండి. అంటే ఏం చేశానంటే చిన్నపిల్లల్ని లైవ్ చేసేటప్పుడు పిల్లల్ని కూడా దగ్గర ఉండకూడదు. పిల్లల దగ్గర ఉంటే ఏమవుతుందంటే పిల్లల వల్ల కొంచెం లైవ్ 13 సంవత్సరాల పిల్లలు అంటే 13 సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లల్ని లైవ్ ముందుకు తీసి రాకూడదు. 13 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అయితే పర్వాలేదు. నాకు ఒకసారి లైవ్ మిస్టేక్ అలానే వచ్చింది. మా బాబు కూర్చోవడం వల్ల నాకు లైవ్ కూడా ఆగిపోయింది. నేను ఎంత టెన్షన్ మీద లైవ్ ఆగిపోయింది ఒక నెల అయినా సరే నా 4000 వాచ్ టైం కోసం నేను చాలా కష్టపడ్డా. 3 నెలల వరకు లైవ్ రాదు అన్నారు. అమ్మో నాకు 3 నెలల దాకా లైవ్ రాదేమో, వాచ్ టైం నేను ఎలా కంప్లీట్, లైవ్ నేను ఇంకా చెయ్యనేమో, నా లైవ్ ఇంక మళ్ళీ రావడానికి 3 నెలలు పడుతుంది, ఇంకా చాలా టైం ఉంది ఎలా అనేసి నేను ఫీల్ అవుతుంటే నాకు 3 నెలలు అవ్వాల్సింది, నాకు 27 రోజులకే మళ్ళీ తిరిగి నాకు లైవ్ స్టార్ట్ అయింది. అదే లైవ్ పెట్టమని యూట్యూబ్ నుంచి మళ్ళీ మెయిల్ వచ్చిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే నేను మిస్టేక్ చేశాను అనమాట. మళ్ళీ మానిటైజేషన్ దగ్గరికి వచ్చేటప్పుడు వాట్సాప్ నుంచి పంపించడం వల్ల నేను ఏం చేసాను, దేవరా మూవీని నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేసా. మళ్ళీ ఆ వాయిస్ వామ్మో వ్యూస్ అంటారా చాలా ఎక్కువ వచ్చాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. దేవరా మూవీ పెట్టిన తర్వాత నాకు వ్యూస్ చాలా ఎక్కువ వచ్చింది, సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. నా ఛానల్ ఈ చుట్టూ మానిటైజేషన్ అయిపోతుందేమో అనుకున్నా, కానీ ఇక్కడే ఒక చిన్న మిస్టేక్ నాకు జరిగింది. అసలు ఆ సినిమా వీడియోస్ అది పెడితే ఛానలే పోతుందంట. నాకు అది ఆ విషయం తెలీదు. కామెంట్స్ వస్తున్నాయి కానీ నేను పట్టించుకోలేదు, ఏమవుతుందిలే అన్నట్టుగా నేను ఆ వీడియోని అప్లోడ్ చేసేసా. చేసేసిన తర్వాత నాకు అప్పుడు తెలిసిందనమాట ఛానల్ పోయిను కానీ సడన్గా వీడియో డిలీట్ అయిపోయింది. అమ్మయ్య అనుకున్నా, పోలా వీడియో డిలీట్ అయిపోయింది కానీ ఛానల్ పోకుండా ఉన్నింది కదా అనుకున్నా, చాలా హ్యాపీగా ఫీల్ అయినా. కానీ నేనేమనుకున్నా అంటే లైవ్ ఆగిపోయింది కదా, లైవ్ ద్వారా నాకు వచ్చే వాచ్ టైం వచ్చేది, కానీ లైవ్ ఆగిపోయింది, ఇలా వీడియోస్ సినిమా వీడియోస్ అన్న పెడితే నాకు వాచ్ టైం త్వరగా వస్తుంది కదా అనేసి నేను ఏం చేసిన, ఈ సినిమా వీడియో పెట్టా. ఛానల్ పోతూ పోతూ కొంచెం మిస్టేక్ మీద ఆగిందనమాట, కొంచెంలా ఆగిందనమాట. ఇచ్చి డిలీట్ చేయలేదు, ఓన్లీ ఆ వీడియో డిలీట్ చేసి నాకు అదే యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందనమాట. ఇంకొకసారి ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ మీ ఛానల్లో కనుక ఇటువంటి వీడియోస్ కానీ తర్వాత ఇటువంటివన్నీ జరిగితే మీ ఛానల్ ఇంక ఉండదండి, మీ ఛానల్ ఇంక ఉండదు, డిలీట్ చేసేస్తాం అన్నట్టుగా మెయిల్ వచ్చింది. నేను అప్పుడు అనుకున్నా ఇటువంటి పెట్టకూడదేమో అనుకొని ఇంక అటువంటి పెట్టలేదు. మన సొంత వీడియో ఓన్లీ మనం తీసే వీడియోసే పెట్టాలి కానీ వేరొక వీడియోస్ కానీ తర్వాత సినిమా వీడియోస్ కానీ ఏమీ పెట్టకూడదండి. అలానే లైవ్ కూడా ఎక్కువ చేస్తే వాచ్ టైం వస్తుంది. నా మానిటైజేషన్ వరకు వెళ్ళడానికి కారణం కూడా నేను లైవ్ చేయడం వల్లే నా మానిటైజేషన్ వరకు 4000 వాచ్ టైము, 1000 సబ్స్క్రైబర్స్ కూడా నాకు లైవ్ ద్వారానే వచ్చారు. అంటే సబ్స్క్రైబర్స్ అయితే నాకు షార్ట్ వీడియోస్ ద్వారానే వచ్చారు. కానీ మీరు కనుక కొత్తగా ఛానల్ పెట్టాలనుకుంటే షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్తో పాటు లైవ్ కూడా చేయండి, వాచ్ టైం త్వరగా కంప్లీట్ అవుతుంది. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలానే మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఒరిస్సాలో ఉంటున్నా, ఇక్కడ ఎలా ఉంటున్నారు ఏంటనేసి అవి కూడా వీడియో చేస్తూ ఉంటా, ప్లీజ్ చూడడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.